ఇల్లు కట్టుకునేవారికి శుభవార్త. 50 లక్షల వరకు సులభంగా లోన్. సొంత ఇంటిని కట్టుకోవాలనే ప్రయత్నంలో భాగంగా ప్రతి ఒక్కరూ ముందుగా హోమ్ లోన్ల గురించే ఆలోచిస్తారు. ముఖ్యంగా బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకుంటారు. ఇదే సురక్షితమైన, లాభదాయకమైన మార్గం అని కూడా చెప్పవచ్చు. అయితే అన్ని బ్యాంకులు ఒకే రకమైన వడ్డీ రేటుని అన్ని లోన్లకి వసూలు చేయవు. వాటి నిబంధనల ప్రకారం మారుతూ ఉంటాయి. అయితే ఉద్యోగం, వ్యాపారం, చదువు తదితర కారణాలతో పల్లెటూర్ల నుంచి పట్టణాలకి ప్రజలు వలసలు ఎక్కువయ్యాయి. దీంతో చాలామంది తమ సొంతూళ్ళను వదిలి నగరాల బాట పడుతూ ఉన్నారు. మంచి ఉద్యోగం, లాభదాయకమైన వ్యాపారం, నాణ్యత కలిగిన చదువుల కోసం ఈ మార్పు తప్పడం లేదు. ఇలా నగరాలకి వెళ్ళిన వారి మొదటి ప్రాధాన్యం సొంతిల్లు కట్టుకోవడమే. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే సొంతింటికి ఇంత ప్రాధాన్యత ఎందుకు? సొంతిల్లు అనేది మన ఆర్థిక స్థిరత్వాన్ని, క్రమశిక్షణని సూచిస్తుంది. ఈ రోజుల్లో పెళ్లి చేసుకునే యువకులకి ఉద్యోగం తర్వాత ప్రధాన అర్హతగా సొంతింటిని చూస్తున్నారు జనాలు. సరైన ఉద్యోగం, సక్రమమైన ఆదాయం కలిగి ఉంటే సొంతింటిని సమకూర్చుకోవడం సులభమేనని చాలామంది నమ్మకం. ఇల్లు కట్టుకోవాలనే వారికి వివిధ బ్యాంకులు అర్హత కలిగిన వారికి హోమ్ లోన్ని మంజూరు చేస్తున్నాయి. ప్రతి నెల ఈఎంఐలు చెల్లించేలాగా రుణాలు ఇస్తున్నాయి. అయితే వీటిలో బెస్ట్ banks ఏవి? నగరాలలో సొంత ప్లాట్ లేదా ఇల్లు సమకూర్చుకోవాలంటే దాదాపు 50 లక్షలు అవసరమవుతుంది. ఈ నేపథ్యంలో 50 లక్షల లోపు హోమ్ లోన్లు అందించే 7 ప్రధాన బ్యాంకుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నేపథ్యంలో అవి వసూలు చేస్తున్నటువంటి వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజులని కూడా మనం క్లియర్గా పరిశీలిద్దాం. మొదటిగా బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ ఖాతాదారులకి ఇల్లు కట్టుకోవాలని అనుకున్నట్లయితే వారికి హోమ్ లోన్లని మంజూరు చేస్తుంది. దాదాపు 50 లక్షల వరకు లోన్ అందిస్తుంది. ఆ రుణాల మీద 8.3% వడ్డీ వసూలు చేస్తుంది. రెండవది, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా హోమ్ లోన్లు తీసుకునే అవకాశం వచ్చింది. ఈ బ్యాంకులో వడ్డీ రేటు దాదాపుగా 8.35%గా ఉంది.
హోమ్ లోన్లపై బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 8.35% వడ్డీ వసూలు చేస్తున్నారు. దాదాపు 50 లక్షల వరకు రుణం మంజూరు చేస్తున్నారు. ఈ రుణాలపై జీరో ప్రాసెసింగ్ ఫీజు అమలవుతుంది. సౌత్ ఇండియా బ్యాంక్ కూడా అర్హత కలిగిన వారికి హోమ్ లోన్లు మంజూరు చేస్తుంది. ఈ బ్యాంకు ఇచ్చిన రుణాల మీద 8.35% వడ్డీ రేటు విధించింది. అలాగే జిఎస్టీతో పాటు 0.5% ప్రాసెసింగ్ ఫీజు వసూలు చేస్తుంది. కెనరా బ్యాంకులో హోమ్ లోన్లు తీసుకునే వీలుంది. ఈ బ్యాంకు ఇచ్చిన రుణాల మీద 8.4% వడ్డీని వసూలు చేస్తుంది. దీనికి అదనంగా 0.5% ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలి. సొంతిల్లు కోసం ఐడిబిఐ బ్యాంకు 50 లక్షల వరకు రుణాన్ని మంజూరు చేస్తుంది. ఈ బ్యాంకులో వడ్డీ రేటు 8.4%గా ఉంది. ఫైనల్గా హెచ్ఎస్బిసి బ్యాంకులో homeloan తీసుకుంటే దాదాపు 8.45% వడ్డీ రేటు ఉంటుంది. అయితే 1% ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలి. ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి బ్యాంకులు, అవి ఇస్తున్నటువంటి హోమ్ లోన్స్, అలాగే అవి విధిస్తున్నటువంటి వడ్డీ రేట్లు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.